అందరికీ నమస్తే ఫ్రెండ్స్. గార్డెన్ అంతా చక్కగా ఏమైనా పిచ్చి మొక్కలు ఏమైనా ఉన్నాయా, గడ్డి ఏమైనా ఉందా అని ఇలా తిరుగుతుంటే నాకైతే మాత్రం ఇది దొరికిందండి. ఎంత ఆకు దొరికిందో చూసారా? ఇది అందరికీ తెలుసు కదా, మన గార్డెనర్స్ అందరికీ తెలిసిన మొక్కే. మిగతా ఏంటంటే పిచ్చి మొక్క అనుకుంటారు దీన్ని. ఇది యాక్చువల్గా పిచ్చి మొక్కలాగా ఎక్కడ పడితే అక్కడ పిచ్చ పిచ్చగా పెరిగేస్తుంది అనమాట. గుంటగలగరాకు అందరికీ తెలిసిందే. ఇది మంచిగాను బృంగరాజు అంటారు, గుంటగలగరాకు అంటారు. చక్కగాను చాలా మంచి ఆకుకూర అండి ఇది. ఇది అందరికీ తెలిసింది ఏంటంటే ఆయిల్ చేసుకుంటాము, హెయిర్ ప్యాక్ కూడా వేసుకుంటారు చక్కగాను. ఇది ఏంటంటే ఇదిగోండి పువ్వులు కూడా వస్తాయి, ఇలా చిన్న చిన్న పువ్వులు కూడా వస్తాయి. ఆకులు అయితే ఈ విధంగా ఉంటాయి అన్నమాట. పువ్వులు ఇదిగోండి ఈ విధంగా వస్తాయి చక్కగాను. లేత మొక్కలు అయితే ఈ విధంగా ఉంటే కొంచెం ముదురు మొక్కలు అయితే ఇలా పువ్వులు వస్తాయి అనమాట. దీన్ని అయితే నేను మాత్రం లాస్ట్ వీడియోలో కూడా ఒకసారి చూపించాను మీకు. మా గార్డెన్లో వచ్చిన గుంటగల రాకని రోటి పచ్చడి చేస్తానండి. ఇది చాలా మంచిది మన బై మైగ్రేన్ పెయిన్స్కి వాటికి కూడా చాలా మంచిది. నేచర్స్ డాక్టర్ వీడియోలో కూడా నేను చూసి దీన్ని ఫాలో అవుతున్నాను. చాలా మంచిదండి ఇది తినడం వలన. చక్కగా దీన్ని రోటి పచ్చడిగా కూడా వాడుకోండి, హెయిర్కి కూడా వాడుకోండి, హెయిర్ ఆయిల్ కూడా తయారు చేసుకోండి. ఇలాంటి వీడియోలు మీరు మరిన్ని చూడాలనుకుంటే, మా గార్డెన్లో అన్ని మొక్కలన్నీ చూడాలనుకుంటే మీరు చేయాల్సిందంతా ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.